నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సిద్ధాపూర్ వద్ద కొనసాగుతున్న రిజర్వాయర్ పనులను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి పరిశీలించారు. నీటి ప్రవాహాలతో కూడిన వాగులు, ఎత్తైన కొండ ప్రదేశాలను కాలినడకన దాటుతూ రిజర్వాయర్ బండి నిర్మిస్తున్న ప్రాంతాన్ని సందర్శించారు. ఇప్పటి వరకు చేపట్టిన పనులు వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. స్లూయిస్ల నిర్మాణానికి అవసరమైన స్థలం విషయమై రెవెన్యూ, అటవీ శాఖల మధ్య వివాదం నెలకొని ఉన్న ప్రదేశాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. టోపోషీట్, గూగుల్ మ్యాప్ల ఆధారంగా స్థల నిర్ధారణ కోసం రెవెన్యూ, అటవీ శాఖల రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. స్థల వివాదానికి సంబంధించిన అంశాలపై తన వెంట ఉన్న బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతో, జిల్లా అటవీ శాఖ అధికారి వికాస్ మీనా, ఇతర అధికారులతో చర్చించారు. పరస్పర సమన్వయంతో సర్వే పూర్తి చేయాలని ఇరు శాఖల అధికారులను ఆదేశించారు. స్లూయిస్ల నిర్మాణానికి అటవీ భూమి అవసరం అయిన పక్షంలో భూసేకరణ అనుమతుల కోసం ప్రభుత్వానికి నివేదిస్తామని అన్నారు. అప్పటిలోగా రిజర్వాయర్కు సంబంధించిన ఇతర పనులను వేగవంతంగా చేపట్టి పూర్తి చేయించాలని ఇరిగేషన్ అధికారులకు సూచించారు.
రెండు చేయాలి సార్.
రెండు చేయాలి.
ఎందుకంటే సార్, చిన్న సబ్మిషన్. మొన్న వర్షం ఫ్లడ్ వచ్చింది సార్. ఈ రెండు స్లూయిస్లు కట్టడం కోసం ఆపితే వాటి మీద నుంచి ఓవర్ఫ్లో అయిపోయి మనకి కట్ అయిపోయింది సార్. బండు ముందు గండి పడిపోయింది. సో చేస్తే రెండు చేయాలి సార్. ఒక దగ్గర ఇట్లా ఆపుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ తర్వాత కనెక్షన్ ఇవ్వాలంటే ఇబ్బంది అవుతుంది సార్. Construction problem.
Jointing, మనం బండ్కి స్లూయిస్కి జాయింటింగ్ ప్రాబ్లం అవుతుంది సార్. మళ్ళీ అన్ని బుంగలు ఫామ్ అయ్యి.
కాదు, ఒకటి.
Bund, that bund, this bund we are standing on. So this 38 by 1 may some land acquisition took place. So this is revenue only, no issue. So even behind this, some land acquisition might have taken place, sir. So that is
ఇందులో కొంచెం జూమ్ చేసి కనపడుతుంది సార్.
ఎగ్జిస్టింగ్ వాటర్ ఉంది సార్. ఇక్కడ దాకా ఉంది సార్. ఇప్పుడు మనం ఈ ఎడ్జ్ దాకా ఇటు ఒక 100 మీటర్లు, ఇటు ఒక 150 మీటర్స్ మనం పెంచినాం సార్, అంతే.
బండు.
బండు సార్.
ఆహా, ఒక్క నిమిషం. This
zero.
ఇది జీరో సార్. ఇదేమో 150 మీటర్స్.
That is what ఇది ఈ మన ల్యాండ్ this length మన 300
Old tank 300 meter ఉంది సార్.
అదే.
Sir.
What I'm asking, ఇది 300 sir.
జరగనా?